హరే కృష్ణ, జై శ్రీమన్నారాయణ. ఈరోజు మే ఎనిమిదో తేదీ గురువారము, వైశాఖ మాసము. మేము రైల్లో అయోధ్య, నైమిశారణ్యం, కాశీ ఇవన్నీ చూసుకుని వెళ్తూ ఉన్నాం ఉజ్జయినికి. అయితే ఇవాళ ఈ ఆనంద సమయంలో మరో ఆనందాన్ని, మా ఆనందాన్ని పెంచేటువంటి వార్త ఏమిటంటే, మాకు చాలా ఆత్మీయులు, ప్రియమిత్రులు, మంచి భక్తులు శ్రీ సౌమిత్రి లక్ష్మణాచార్యులు గారు హాస్పిటల్. హరే కృష్ణ. సో ఈ ఆనంద సమయంలో మాకు మిత్రులు, మంచి భక్తులు, వరంగల్లో పరాశర శ్రీ పరాశర జ్యోతిష్యాలయ స్థాపకులు అయినటువంటి శ్రీ సౌమిత్రి లక్ష్మణాచార్యులు గారి వివాహ మహోత్సవ కార్యక్రమం, అంటే వారి వివాహ మహోత్సవ దినం ఈ టుడే the marriage day. అంటే నాకు తెలిసి ఏ పాతిక అయితే ఇరవై ఆరు ఇరవై ఎనిమిది, ఎందుకంటే మనవరాలు కూడా ఎత్తేసారు కాబట్టి, మనవన్న మనవరాలను కాబట్టి ఒక ఒక పాతిక వసంతాలు ముప్పై వసంతాలు అయి ఉంటాయి. But still he looks young. So తాత అయ్యారంటే నమ్ముతారైనే కదా.
ఎన్టీఆర్ గారు
చూడ వెనకాల మా బంగారు తల్లి ఎన్టీఆర్లా ఉన్నారంటుంది. సార్, మీకు ఇటువంటి ఎన్నో శుభ దిన శుభకరమైనటువంటి వివాహ దినోత్సవాలు ఎన్నో మీరు జరుపుకోవాలని, మీరు మీ సహధర్మచారిణి గారితో ఆనందంగా, ఆరోగ్యంగా, ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నతంగా ఉండాలని కోరుకుంటూ మీ Radha Manohar Das. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీమన్నారాయణ.